ఈరోజు విశాఖపట్నంలో ఆదివాసీ సమస్యల మీద మూడు రాష్ట్రాల నుంచి, అటు ఒరిస్సా, ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మూడు రాష్ట్రాల నుంచి ఆదివాసీ నాయకులు వచ్చారు. ఆదివాసీ సంఘాలు వచ్చాయి. ఈ సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు అందరూ కూడా అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఇక్కడ 2 రోజులుగా చర్చించి ఆదివాసీ చట్టాల అమలు కోసం, రాజ్యాంగపరమైనటువంటి హక్కుల సాధన కోసం ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సమన్వయ కమిటీకి చైర్మన్గా మాజీ శాసనసభ్యులు, అత్యంత అనుభవజ్ఞులు, 80 సంవత్సరాల వయసు పైబడినటువంటి చాలా డైనమిక్ లీడర్ చందా లింగయ్య దొరగారిని చైర్మన్గా ఎన్నుకోవటం జరిగింది. అలానే మరి లకే రాజారావు గారు, మాజీ ఎమ్మెల్యే, మన విశాఖ ఏజెన్సీ ప్రాంతంలో సుపరిచితులు, బహుజన నాయకులు, All India Bahujan Samaj Party president అయినటువంటి లకే రాజారావు గారిని కన్వీనర్గా నియమించడం జరిగింది. వీరితో పాటు మాజీ శాసనసభ్యులు జయరాజ్ గారు, నిమ్మక జయరాజ్ గారు కురుపాం శాసనసభ ఎమ్మెల్యేగా చేశారు. వారు ఇంకా ఇతర ఆదివాసీ సంఘాల నాయకులు సభ్యులుగా ఉన్నారు. బ్రిటిష్ కాలం కన్నా ఇంకా అన్యాయంగా ఆదివాసీల్ని అణుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలని మెడలు వంచటానికే ఈ సమన్వయ కమిటీ పనిచేస్తుంది. రాజకీయాలకు అతీతంగా రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కుల్ని సాధన కోసం ఈ కమిటీ మరి పనిచేస్తుంది. విశాఖ నగరం కేంద్రంగా జాతీయ సమన్వయ కమిటీ ఏర్పాటైంది. ఈ సందర్భంగా ఆదివాసీల సమస్యలకి అన్ని పార్టీలు ఈ సమన్వయ కమిటీతో కలిసి రావాలని చెప్పి కోరుతున్నా.